ఓం నమో నారాయణాయ సర్వలోకహితాయ సర్వలోక సందాత్రే రక్షాబంధనం అహంకరిష్యే. క్షీరసాగర మథనంలో లక్ష్మీదేవితో పుట్టిన తన సోదరుడు రైవతుడు లక్ష్మీదేవి కొరకు వైకుంఠం చేరగా సోదరుడు వల్ల లక్ష్మీ శాపానికి గురై ఆపై విష్ణువునికి ప్రాధేయపడి తన సోదరుడికి రక్ష కలగాలని శ్రావణ పూర్ణిమ నాడు అడగగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీ కోరిక మేరకు సోదరి సోదరులు రక్షతో అనుబంధాన్ని పెంచుకోవాలని, ఆత్మీయతలను పంచుకోవాలని రైవతుడికి లక్ష్మీ చేత ఈ రక్షాబంధం కట్టించాడు. అదే సమయంలో శ్రీ మహావిష్ణువుకి పార్వతీదేవి ఈ రక్షాబంధనాన్ని కట్టి అమ్మ అవతార స్వీకరణలు చేసినప్పుడల్లా సహాయం చేయమని కోరింది. రక్షాబంధనాన్ని లక్ష్మీదేవిని, పార్వతిని, సరస్వతిని తలచి కుంకుమార్చన చేసి సోదరుడికి కట్టడం వల్ల అతడికి ఉన్న గండాలు తొలగి సంపూర్ణ ఆయుష్మంతుడు అవుతాడు.